ప్రపంచంలోనే బలమైన ఆర్థిక శక్తి కలిగిన దేశంగా భారత్ ఎదగాలన్న లక్ష్యాన్ని చేరుకోవడంలో తెలంగాణ కూడా భాగస్వామ్యం కావాలని బలంగా ఆకాంక్షిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి సంపూర్ణ సహకార మద్దతు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ లో జరిగిన తెలంగాణ, గుజరాత్, మహారాష్ట్ర, హైదరాబాద్, గోవా రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాలైన దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డ్యూల పట్టణాభివృద్ధి శాఖల మంత్రులు ప్రాంతీయ సదస్సును కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ దేశం స్వాతంత్ర్యం సాధించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 2047 నాటికి ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశంలో ముందుకు నడిపించాలని ప్రధానమంత్రి NARENDRAMODI సంకల్పించిన వికసిత్ భారత్ లక్ష్యాలకు తమ వంతుగా భాగస్వామ్యం కావడానికి తెలంగాణ ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తుందని చెప్పారు.